ఇలాంటి బోరింగులు ఎక్కడైనా చూద్దామా అనుకుంటే మనకు కనిపించవు. పోనీ పల్లెలకు వెళ్ళి చూద్దామా ఇలాంటి బోరింగులు అంటే అనుకుంటే కూడా అక్కడ కూడా ఇలాంటి బోరింగులన్నీ తొలగించేసి అక్కడక్కడ కుళాయిలు అయితే బిగించుకునేసినారు. ఈ బోరింగులు మన కంటికి కనిపించడము చాలా rare. Hello friends, welcome to my channel Santhi M P L vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మేము ఈరోజు ఎక్కడికి వచ్చినాము అనేది మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి. ఇంకా మేము ఈరోజు కొర్రపాడు బ్యాంకుకి అయితే వచ్చినాము మా మార్నింగ్ ట్వెల్వ్ థర్టీకి. ఇంకా బ్యాంకు దగ్గరికి వచ్చే గుందికి లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు మీ పని ఈరోజు కాదు రేపు రండి అని చెప్పేసరికి ఇంకా ఇప్పుడే వచ్చినాము, అప్పుడే ఇంటికి ఎందుకులే పోవడము. అందులో మా సార్కి ఒక రోజు లీవ్ అయితే ఉంది. ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చినాము కదా, ఏమన్నా ప్లేసులు చూద్దాంలే అనేసి అనుకున్నాము. ఇంకా వెంటనే అక్కడ ఉన్న ఒక అతన్ని అయితే అడిగినాము, బ్యాంకు దగ్గర ఉన్న అతన్ని, ఏమైనా ఉన్నాయా ఈ ఊళ్ళో చూడాల్సిన ప్లేసులు అంటే dhaththreya asramam అయితే ఉంది, దగ్గరే ఉంటుంది, వెళ్ళ వెళ్ళండి అనేసి చెప్తే ఇంకా ఇక్కడికైతే వచ్చేసినాము. వస్తానే మాకు ఫస్ట్ అయితే బోరింగ్ అనిపించింది ఫ్రెండ్స్. బోరింగ్లో నీళ్ళు వస్తాండాయా లేదా అనేసి ఒకసారి అలా టెస్ట్ చేసినాను. నీళ్ళు అయితే వస్తా అన్నా కానీ తాగడానికి ట్రై చేసిన, ఇంకా నీళ్ళు అంటే శ్రేష్టంగా లేవు, కుళ్ళు కుళ్ళులు వస్తా అంటే తాగలే నేను. ఇంకా ఈ ఓములు చూసి నాకు ఆశ్చర్యం వేసింది. చాలా టెంపుల్స్కి వెళ్ళినా కానీ ఇలాంటి ఓములు అయితే చూసినాను, కాకపోతే కమ్మీలతో డిజైన్ చేసి ఇలా గుడి చుట్టూ పెట్టిండారు. చాలా బాగున్నాయి నిజంగానే చూడ్డానికి, చాలా సింపుల్గా చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయి. ఎవరు పెట్టినారో కానీ వాళ్ళ ఆలోచన నిజంగా చాలా గ్రేటు. ఇలా గుడి చుట్టూ రెండు వందల ముప్పై ఐదు ఓములు అయితే ఉన్నాయి. చాలా బాగుంది ఆశ్రమం అయితే. ఇది dhaththreya asramam అనేసి అంటాము. మేము ఇక్కడికి ఫస్ట్ టైం రావడము. కొర్రపాడుకు చాలా సార్లే వచ్చినాము కానీ ఇక్కడ ఆశ్రమం ఉందనేసి మాకు తెలియదు. ఇంకా ఈరోజు మా పని జరగాల అనేసి బ్యాంకులో ఇంకా ఎలాగ ఖాళీగా ఉన్నామనేసి ఇంతవరకు వచ్చినాము, లేదంటే మాకు కూడా తెలియదు. ఇంకా ఈ ఆశ్రమం గురించి చెప్పాలంటే మాకు నూరు పర్సెంట్ అయితే రెండు పర్సెంట్ వరకే తెలుసు ఫ్రెండ్స్, అంతకన్నా మాకు కూడా ఎక్కువ తెలియదు. ఇంకా గుడి చుట్టూ అయితే ఇలా లొకేషన్ ఉంటుంది. ఇంకా ఇక్కడ రోల్ ఉంది, రోడ్లో నీళ్ళు ఉంటే ఇంకా మా అమ్మాయి ఆడుకునేదానికి ట్రై చేసింది. మా అమ్మాయి హ్యాపీనెస్ కోసము నేను కూడా ఊరికే అట్లా నీళ్ళు చల్ల చల్లాను. ఇంకా గుడి ముందర అయితే ఒక తులసి చెట్టు అయితే ఉంది.
తులసి చెట్టులో కొన్ని విత్తనాలు అయితే కోసుకోవడానికి ట్రై చేసిన. విత్తనాల కన్నా ముందు ఇవి తులసి మొలకలు ఉన్నాయేమని చూసిన నేను. చూస్తే లేవు. ఇంకా లేవులే ఎందుకు అనేసి ఇంకా విత్తనాలే కోసుకున్నాను. ఇలాంటి తులసి మొలక చెట్లు అయితే రెండు మూడు ఉన్నాయి చూడండి. ఆ పక్క దొల్లలు అయితే పెట్టిండారు. మేము దొల్లలు అంటాము వాటిని. అవి ఎందుకు పెట్టినారంటే తులసి చెట్టు నాటినారు ఒక తొట్టెలో. ఇంకా గొర్రెలు, మేకలు, ఎనుములు అవి ఏమి తినకుండా సేఫ్గా దానికి దొల్ల అయితే పెట్టినారు. చాలా బాగుంది కదా వాళ్ళ ఐడియా. రెండు చెట్లు రెండు మొలకలు రెండు చెట్లు ఉంటే రెండు చెట్లకి పెట్టినారు. బాగుంది. ఎందుకంటే ఇక్కడ మనుషులు ఎప్పుడూ ఉండరు కాబట్టి ఇంకా మన ఏమైనా వచ్చినా వచ్చినాయి అనుకోండి గొర్రెలు, మేకలు అట్లా అవి తినేస్తాయి అనేసి ఇంకా సేఫ్గా అయితే అవి పెట్టినారు. ఈ మధ్యన మా ఇంట్లో చాలా తులసి చెట్లు అయితే తీసుకొచ్చి మరీ నాటినాను. అయితే ఏమో ఒకటి కూడా బ్రతకడంలే. తులసి చెట్టును బ్రతకడం బ్రతికింది చనిపోయింది అనే కన్నా నిద్రపోతుంది మేలుకొంది అంటే చాలా మంచిదంట మనకు. సో ఎప్పుడూ కూడా ఎవరు తులసి చెట్టుని మా ఇంట్లో బతకలే చచ్చిపోయింది అట్లా మాటలు అనకుండా తులసి చెట్టు నిద్రపోతూ ఉంది మేలుకొంది అనేసి అనాలి. అప్పుడు మనకు మంచిది. అమ్మవారు కాబట్టి మనము మంచిగానే అమ్మవారిని స్వీకరించాలి మనము మాటలైనా కూడా. ఇంకా చూడండి ఇక్కడ రెండు రెండు ఉన్నాయి తులసి చెట్లు ఇట్లా. కనీసం మనుషులు కూడా అందుకోలేము. అందుకోవడానికి నేనైతే ట్రై చేసినా కానీ గుచ్చుకునింది నాకు అక్కడ ఉండే దొల్ల అయితే. అట్లా అయితే సేఫ్గా పెట్టేసిండారు. ఈ దొల్లలు ఎందుకు ఉపయోగిస్తారంటే ఇక్కడ పత్తి ఉంటుంది కదా, పత్తి కోసినప్పుడు దొల్ల నిండా పెట్టుకోబోయి ఒక చోట అయితే కుప్ప వేస్తారు. దానికోసం అనేసి ఈ దొల్లలు ఉపయోగిస్తారు. చూడండి ఎంత పెద్ద దొల్లలు ఇవి. మా ఊరు సైడ్ అయితే చిత్తూరు సైడ్ పుడకలు అంటాము. ఈ ఊరు సైడ్ అయితే దొల్లలు అంటారంట. ఎంత పెద్ద దొల్లలు చూడండి. ఇంకా ఇక్కడ ఒక మందారం చెట్టు, జాజిపూల చెట్టు కూడా ఉంది. ఇంకా నేను దగ్గరికి వెళ్ళి ఒక మందారం చే ఏమైనా ఉన్నాయో కొమ్మ ఏదైనా అనేసి వెళ్ళాను కొంచెం దగ్గరికి. వెళ్ళేసరికి అక్కడ ఏదో సౌండ్ వచ్చింది. నాకు నిజంగా చాలా భయం వేసింది, పామేమో అనేసి ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చేసిన నేను. ఇంకా చుట్టూ అయితే పత్తి చెట్లు, నువ్వుల చెట్లు అవైతే వేసినారు ఆశ్రమం చుట్టూ పొలాలల్లో. ఇంకా నిన్న మొన్న పడిన వర్షానికి నీళ్ళు చూడండి పొలాలలో అట్లే నిలిచిపోయిండాయి. ఎండకాయడంలా చల్లగా ఉంది ఇక్కడైతే వాతావరణము. ఇంకా నీళ్ళు అట్లనే ఉండిపోయిండాయి. ఇక్కడ ఎక్కువ ఇవి వీళ్ళు ఒక్క పొద్దులు ఉండడం కానీ, ఒక్క పొద్దులు ఉంటారు కదా అప్పుడప్పుడు కొంతమంది, అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆశ్రమానికి బాగా నిష్టగా దేవుని తలుచుకోవడము, దేవుని దేవుని గురించి చదవడము అలా చేస్తూ ఉంటారంట ఇక్కడ.
ఇంకా ఈ గుడి గురించి ఇంకా ఎక్కువ, ఈ ఆశ్రమం గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి అనుకుంటే ఎవరినైనా అడుగుదాము అనుకున్నాం. కానీ ఇక్కడ ఎవరు కనిపించడంలే. కనీసం ఒకటిన్నర గంట అయితే వెయిట్ చేసినాము. మేము పోయిందేమో ఒంటి గంటకి వెళ్ళాము. అక్కడ టూ థర్టీ వరకు అట్లనే కూర్చున్నాము, ఎవరు రాలే. లాస్ట్లో అయితే ఒక అతను వచ్చిండాడు ఆటోలో. అతన్ని అడిగితే నాకేం తెలీదు, మేము కొత్తే ఇక్కడ ఇక్కడికి అని చెప్పి అన్నాడు. ఇంకా సరేలే అనేసి ఇంకోసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు పొద్దున్నే వచ్చేద్దాము, అప్పుడు గుడి ఓపెనింగ్లో ఉంటుంది కదా, అప్పుడు తెలుసుకుందాంలే అనేసి అనుకున్నాము. ఈ ఈ ఆశ్రమం వచ్చి ఎయిట్కి ఓపెన్ చేసి తర్వాత టెన్కి అయితే క్లోజ్ చేస్తారంట. మేము వచ్చిందే లేటు కాబట్టి ఇంకా క్లోజ్ చేసిండారు. ఆశ్రమం లోపలైతే ఇలా ఉంటుంది. తాళం అయితే వేసిండారు బయట. ఇంకా కొంచెము ఫోన్ లోపలికి పెట్టి క్లిప్ అయితే తీసినాను. చూడండి ఎలా ఉందో మొత్తము. లోపల చిన్న రూమ్ కనిపిస్తూ ఉంది కదా, ఆ రూమ్లో అయితే దత్తాత్రేయ విగ్రహం అయితే ఉంది స్వామివారిది. పక్కన అయితే ఒక పెద్ద బండ ఉంది. ఆ బండకి పసుపు కుంకుమ పూలు అన్నీ పూజించినారు బాగా. అది ఏందో నాకు అర్థం కావడంలే, మేము ఫస్ట్ టైం కదా ఇక్కడికి రావడము. దాని గురించి తెలుసుకోవాలని నాకు నిజంగానే పెద్ద ఆశ ఉంది. ఇక్కడ ఎవరైనా ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు నీళ్ళు తాగడానికి కూడా ఇక్కడ ఒక బాణ అయితే పెట్టిండారు. చూడండి, ఇంతసేపు ఉన్నా కూడా ఒక్కరు కూడా మాకు కనిపించలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. అంటే కొంచెం ఊరికి దగ్గరలోనే ఉంది, అయినా కూడా ఎవరు రాలే ఇక్కడికి. అయితే ఇక్కడ ఉన్న లొకేషను వాతావరణము చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగానే. ఇంకా మా వారు మా పాప అయితే ఇక్కడ బాగా వ్యవహారాలు చేస్తా ఆడుకుంటా పాడుకుంటా బాగున్నారు. ఎంతసేపు వీడియో తీసే ఇక్కడ కూర్చొని వచ్చి కొంచెంసేపు అట్లా ఆహ్వానించాలి మంచి వాతావరణాన్ని అనేసి చెప్తా ఉన్నాడు నాకైతే. ఇక్కడ ఎవరైనా ఇప్పుడు మాలాగా కొత్తగా పోయినారనుకోండి ఈ ఆశ్రమానికి, లోపల అయితే తాళం వేసిండారు, చూసేదానికి కాదు కదా, అందుకు బయట నుంచి చూసేదానికి వాళ్ళు ఇట్లా డిజైన్ అయితే పెట్టిండారు చూడండి. బయట నుంచి లోపల లోపల ఉన్న ఏమేమి ఉన్నాయనేది మొత్తం చూడొచ్చు అనమాట మనము. ఓము స్వస్తిక్ అన్నీ వేసిండారు. ఇంకా చుట్టూ అయితే ఇలా ఉన్నాయి పంట పొలాలు, చెట్లు, ఇంకా కొన్ని దున్ని అయితే పెట్టిండారు ఏదో నాటుకోవడానికి అనేసి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మేము ఇక్కడికి మొదటిసారి రావడము. సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేసినాం మేము. మరింత ఈ ఆశ్రమం గురించి తెలుసుకోవాలంటే ఇంకొకసారి వస్తాము.